ఇదే మహోత్కృష్టమైనటువంటి దేవాలయం. ఈ వేదిక రేబాల లక్ష్మీనరసారెడ్డి గారు పంతొమ్మిది వందల పదిహేను సంవత్సరంలో నిర్మించారు. ఈ వేదిక మీద ఉద్దండులైన మహానటులు నటించారు. దీని మీద స్థానం నరసింహరావు, ఇంకా పెద్ద పెద్ద గొప్ప గొప్ప బళ్ళారి రాఘవ, పీసపాటి నరసింహమూర్తి, తర్వాత పెద్ద పెద్ద మహానటులు నటించినారు. అటువంటి ఈ వేదికని తయారు చేసినటువంటి రావు బహదూర్ రేబాల లక్ష్మీనరసారెడ్డికి మనం కృతజ్ఞతలు తెలపాల్సింది. ఈ వేదిక మీద అనేక కళా పరిషత్తులు జరిగినాయి. నెప్జా అనే నాటక కళా పరిషత్ జరిగింది. ఆ దాంట్లో ఆ పరిషత్తులో బాలసుబ్రహ్మణ్యం నేను పోటీ పడ్డాం. సినిమా మనం చనిపోయాడు చూడండి బాలసుబ్రహ్మణ్యం, ఆయన నేను ఒకే నాటకం ఇచ్చినాం పోటీకి. మాది సెలెక్ట్ అయింది, ఆయన ఓడిపోయింది. ఎందువల్లంటే అప్పుడు ఆయన సినిమాలో పోతున్నాడు, సినిమా పాటలు పాడుతున్నాడు. కాబట్టి ఆ నాటకంలో నా పాత్ర ఆయన వేశాడు. కానీ నాకు అవకాశం వచ్చింది ఈ ఈ యొక్క వేదిక మీద పంతొమ్మిది వందల అరవై ఎనిమిదో సంవత్సరంలో ఆ పక్షులేని దిక్కునే నాటకంలో ఒక పాత్ర నటించినాను. మన నాగేశ్వరరావు నాగేశ్వరరావు పాఠశాలలో యాక్ట్ చేసిన విధంగా పాత్ర అది. దానికి జగ్గయ్య ఎస్వి రంగారావు చేత ఒక నటనకి ఉత్తమ బహుమతి అందుకున్నటువంటి అవకాశం నాకు ఈ హాల్ ఇచ్చింది. కాబట్టి ఈ హాల్కి నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. తర్వాత ఇటీవలే నా నటన మీద, అభినయం మీద ఒక పుస్తకం రాశాను. ఇప్పుడు ఇక్కడే ఉంది. ఆ మురళి ఆ బుక్ దాంట్లో ఉంది, ఒకటి బుక్ ఉంది దాంట్లో, ఆ బ్యాగ్లో మురళి దాంట్లో ఉంది. అభినయ దీపిక అనేటటువంటి నాటక రంగ ఒక నిఘంటువు, ఒక గొప్ప రచన చేసిన కష్టపడి దానికి హైదరాబాదులో ఇంటర్నేషనల్ వాకర్స్ ప్రపంచం అంతా కూడా అన్ని దేశాలు వచ్చిన దాంట్లో పోటీకి పెట్టాము ఆ నాటకని.
అభినయ దీపిక
ఆ యొక్క గ్రంథం ఇదిగోండి, అభినయ దీపిక.
నా దగ్గర ఉంది.
అభినయం మీద చాలా లోతైన గ్రంథం. దీన్ని ఇక్కడ పెట్టి ఉత్తమ బహుమతిని అందుకోవడం మీ అందరి యొక్క కృషి నాకు అదృష్టంగా భావిస్తున్నాను.
అదే రచనలు ఏ విధంగా చేయాలా, కథలు ఏంది, కథానికలు అంటే ఏంది, నటికంటే నాటికంటే ఏంది,
కాబట్టి ఇదొక ప్రయత్నం. ఈ వీటి వల్ల నేను ఈరోజు ఇక్కడ ఈ మా సుబ్బారావు సన్నిధిలో ఈ స్టేజ్ ఎక్కారట, దీంట్లో నటించే అర్హత కూడా లభించింది.
ఆయనే రాసింది అది.
కాబట్టి నన్ను గురించి మీరు అందరూ చాలామంది తెలుసు. కాబట్టి నాకు మీ అందరి యొక్క సహకారం, ఆకాంక్ష, మీ యొక్క ఆశీస్సులు కావాలి. తొంభై సంవత్సరంలో అడుగుట్టే అడుగుపెట్టిన ఇంకా కా ఏదో సజీవితంగా జీవితం కొంతకాలం జరగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఆడపిల్ల. హలో.
జై హింద్.
చందమామ రావో జాబిల్లి రావో చక్కని తల్లికి చాంగుబళ్ళ ఇట్టి ముద్దులాడేవాడే శ్రీ వెంకటేశుడు అంటూ ఈరోజు వేదిక పైన చిన్నారులందరూ చక్కగా మనోహర భరితంగా నాట్యం చేశారు.
ప్రోగ్రాంలో ఉండా, ప్రోగ్రాంలో ఉన్నాను.
కాబట్టి వారందరికీ మీరు చక్కగా అందరూ జేజేలతో హోరు చప్పట్లతో.